నా పేరు డాక్టర్ CL Venkat Rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806. కొంతమంది చక్కెరతో చేసిన వస్తువులు, స్వీట్లు, నేతి మిఠాయిలు విపరీతంగా తింటారు. ఉత్తర భారతదేశంతో పోలిస్తే దక్షిణాదిన స్వీట్ల వినియోగం తక్కువ. మనము సాంప్రదాయ టిఫిన్లు ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా, పెసరట్టు, మినపట్టు ఇవి తింటుంటే ఉత్తరాదిన ఉదయం నిద్రలేవగానే టిఫిన్లోనే స్వీట్లు తింటుంటారు. కొంతమంది పిల్లలకి పెద్దవాళ్ళకు ఒక చెడు అలవాటు ఉంది. వాళ్ళు చక్కెర తీసుకుని నోట్లో పెట్టి తింటూ ఉంటారు. ఉత్త చక్కెర, షుగర్ నోట్లో పోసుకుని తినేస్తుంటారు. ఇక చక్కెర అధికంగా ఉండే ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్సు, కేకులు, చాక్లెట్లు, క్రీమ్ బిస్కెట్లు, బేకరీ వస్తువులు ఎక్కడ చూసినా చక్కెర ఎక్కువగా వాడతారు. ఈ చక్కెరతో పాటు ఈ బేకరీలో మైదా పిండి కూడా కలిపి వాడతారు. చక్కెరే మనకు అనర్థాలు తెచ్చిపెడుతుందంటే దానికి తోడు మైదా పిండి. ఈ చక్కెరలో తయారీ ప్రక్రియలో 50 రకాల రసాయనాలు దాంట్లో ఉంటాయి. అందువల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ చక్కెరతో చేసిన వస్తువులు వాడటం మంచిది కాదు. స్వీట్లు కూడా మంచిది కాదు. కొంతలో కొంత చక్కెర, షుగర్ కంటే తాటి బెల్లం మెరుగు. చెరుకు బెల్లం కంటే కూడా తాటి బెల్లం శ్రేష్టం. తాటి బెల్లం కూడా కోయంబత్తూరులో తయారు చేసిన తాటి బెల్లం. మాకెక్కడ దొరుకుతుందండి కోయంబత్తూరు తాటి బెల్లం అంటే, అమెజాన్లో ఆన్లైన్లో తాటి బెల్లాన్ని ఇంగ్లీష్లో పామ్ జాగరీ, PALM jaggery అంటారు. దాన్ని ఆర్డర్ పెట్టి తెచ్చుకోవచ్చు. దానివల్ల అనర్థాలు లేవు. అనేక రకమైన మంచి లక్షణాలు ఉన్నాయి. మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది తాటి బెల్లం. ఇక చక్కెర కానీ చక్కెరతో చేసిన పదార్థాలు విచక్షణారహితంగా తినటం వల్ల 10 రకాల అనర్థాలు ఉన్నాయి. మొట్టమొదటిది తల్లి, తండ్రి, తాత, అమ్మమ్మ వారసత్వంగా షుగర్ వచ్చే గుణమున్న వారికి ఈ స్వీట్లు తినటం మొదలు పెడితే చక్కెర వినియోగం పెరిగితే డయాబెటిస్, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఇక రెండు, ఈ షుగర్ తినే వాళ్ళకి, స్వీట్లు తినేవాళ్ళు బరువు పెరిగిపోతారు. బరువు పెరిగిపోవటం వల్ల అందవిహీనంగా తయారవుతారు. పొట్టలో కొవ్వు చేరుతుంది. ఏం జరుగుతుందంటే మనం తిన్న షుగరు, స్వీట్లు లోపలికి వెళ్ళిన తర్వాత ఈ షుగర్లో పిండి పదార్థమే ఉన్నా, కార్బోహైడ్రేట్ ఉన్నా లివరు పిండి పదార్థాన్ని కొవ్వుగా మార్చి ఆ కొవ్వుని నిలవంచడానికి పొట్టని, పిరుదల్ని స్థానంగా ఎంచుకుంటుంది. ఈ షుగర్ వస్తువులన్నీ స్వీట్లు తిన్న తర్వాత పొట్ట పెరిగిపోతుంది, బాణ పొట్ట వస్తుంది, వినాయకుడి పొట్టలా ఉంటుంది. పిరుదల్లో కూడా కొవ్వు చేరటం వల్ల అసహ్యంగా ఉంటుంది. అందువల్ల శరీర సౌష్ఠవాన్ని కోల్పోతాం, అందాన్ని కోల్పోతాం. ఇక మూడు, దీని ప్రభావం వల్ల గుండె జబ్బులు కూడా వస్తున్నాయి. రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol పెరగటం వల్ల షుగర్ కానీ స్వీట్లు కానీ అధికంగా వాడుతున్న వారికి చిన్న వయసులోనే హార్ట్ అటాక్, గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంది. గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోయి పాక్షికంగా కానీ పూర్తిగా కానీ గుండె కండరాలకు రక్త సరఫరా నిలువుదల అవ్వటం వల్ల హార్ట్ అటాక్లు వస్తాయి. ఇక నాలుగు, ఈ షుగర్ వస్తువులు స్వీట్లు ఎక్కువగా తినేవారికి కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం ఉంటుంది. మెదడు కూడా మందకొడిగా ఉంటుంది. మనుషులు మజ్జుగా ఉంటారు, అంత చలాకీగా కూడా ఉండరు. ఇక ఐదు, ఈ స్వీట్లు షుగర్ అధికంగా వాడటం వల్ల పళ్ళు పుచ్చిపోతాయి, పిప్పి పళ్ళు, దంతక్షయం వల్ల లోపల దంతాలలో క్యావిటీస్ ఏర్పడతాయి, కుహరాలు ఏర్పడతాయి. చిగుళ్ళ నుంచి రక్తం కారటం, చీము కారటం జరుగుతుంది. నోటి దుర్వాసన కూడా దారితీస్తుంది. స్వీట్లు అధికంగా తినటము, చాక్లెట్లు, ఐస్ క్రీముల వల్ల ఈ నోటి దుర్వాసన కూడా, క్రిములు పెరగటం వల్ల పిల్లలకి ఎవరికీ కూడా చాక్లెట్లు, ఐస్ క్రీములు, స్వీట్లు తినటం అలవాటు చేయకూడదు. దాని బదులుగా మన ఇంట్లో పిల్లలకి మొలకలు, పెసలు, శనగలు, అలసందలు, బొబ్బర్లు అవి నేర్పించండి. పండ్లు ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో అవి అలవాటు చేయండి. రాత్రిపూట డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, అంజీర్, ఆప్రికాట్, కిస్మిస్, ఖర్జూర్ లాంటివి 2 రకాలు ఒక 6 నానబెట్టి ఉదయాన ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల పిల్లలకి వాళ్ళ మేధో సంపత్తి కూడా పెరుగుతుంది. అందువల్ల పిల్లవాడు ఏడుస్తుంటే ఇంట్లో వాడి నోట్లో చాక్లెట్ పెడతారు. నోట్లో చాక్లెట్ కాదు పెట్టవలసింది, మనం ఏదో పండు తినిపించటం వల్ల ఆ విధంగా అలవాటు చేయాలి. కానీ చాక్లెట్లు, ఐస్ క్రీములకు పిల్లల్ని దూరంగా ఉంచితే వాళ్ళు దీర్ఘాయుష్తో మంచి మేధో సంపత్తితో ప్రయోజకులు అవుతారు. ఇక 6, ఈ స్వీట్లు షుగర్ ఎక్కువగా తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోతుంది, కీళ్ళ లోపల అరుగుదల పెరిగిపోతుంది. కొంతమందికి మోకాలు ఉబ్బటం, లేదా నడిచేటప్పుడు కిర్రు కిర్రు అని శబ్దము, కటకటా అనే శబ్దం వస్తుంటుంది. ఆ విధంగా మోకాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు కారణమవుతుంది అధికంగా స్వీట్లు తినటం వల్ల. పిల్లలు కొంతమంది చాక్లెట్లు, ఈ క్యాడ్బరీ చాక్లెట్, ఇంత పెద్ద పెద్ద చాక్లెట్లు తినేస్తుంటారు. అవన్నీ కూడా దాంట్లో షుగర్ అధికంగా ఉంటుంది కనుక అవి కూడా మంచిది కాదు. ఇక 7, షుగరు స్వీట్లు అధికంగా తినటం వల్ల కాలేయంలో కొవ్వు చేరుతుంది. ఈ కాలేయంలో కొవ్వు చేరే ప్రక్రియని వైద్య పరిభాషలో ఫ్యాటీ లివర్ అంటారు. పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు కొవ్వులో కాలేయంలో ఉండే ఆ కొవ్వు బయటపడుతుంది. దానికి ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 అని, 2 అని, 3 అని, 4 అని అంటారు. ఈ కొవ్వు చేరటం మంచిది కాదు. కాలేయంలో కొవ్వు చేరి క్రమేణా కాలేయం గట్టిపడిపోతుంది. కాలేయం గట్టిపడి తదుపరి అవి కాలేయంలో బుడిపెలు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధికి దారితీస్తుంది. మద్యము సేవించే వారికి కాలేయం చెడిపోతుంది. మద్యం సేవించే వారికి కాలేయంలో కొవ్వు చేరి ఫ్యాటీ లివర్ వచ్చి కాలేయం గట్టిపడి తదుపరి ఈ సిర్రోసిస్ అనే వ్యాధి వస్తుంది. మద్యము సేవించకపోయినా చక్కెర అధికంగా తినేవారికి, షుగర్తో చేసిన స్వీట్లు తినేవారికి కూడా మద్యం వల్ల ఎటువంటి అనర్థాలు కాలేయం పాడైపోతుందో అదేవిధంగా జరుగుతుంది. మనం తాగే కాఫీ టీల్లో కూడా షుగరు లేకుండా అలవాటు చేసుకోవటం మంచిది. పాశ్చాత్య దేశాల్లో, అమెరికాలో ఎవ్వరూ కూడా కాఫీ టీలో షుగర్ అనేది కానీ ఏది వేసుకోరు, తీపి పదార్థం వాడరు. వాళ్ళు తాగేదే బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ. ఒకవేళ మనం తీపిదనం లేకపోతే తాగలేమనుకునేవారు కోయంబత్తూరు తాటి బెల్లం వేసుకోండి కాఫీలో కానీ టీలో కానీ.
లేదు జింజర్ లెమన్ టీకి అలవాటు పడండి. అల్లము దంచి నిమ్మరసము, తేనె, పుదీనా కానీ తులసి కానీ వేసి రుచి కోసము ఆరోగ్యం కోసం యాలుక పొడి దంచి వేస్తే ఆ జింజర్ లెమన్ టీ ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు తాగటం ఆరోగ్యానికి చాలా మంచిది. కనుక ఈ షుగర్తో చేసిన వస్తువులు, స్వీట్లు తినటం వల్ల కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ తాగేవాడికి ఏ విధంగా కాలేయము, లివర్ పాడైపోతుందో అదేవిధంగా పాడైపోతుంది. 8, శరీరములో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావము, పరిమాణం పెరిగి వివిధ అవయవాలలో ఈ స్వీట్లు ఎక్కువ తింటున్న వారికి క్యాన్సర్లు వస్తున్నట్టు కూడా వైద్య పరిశోధనలో వెల్లడైంది. ఇక 9, చర్మ సౌందర్యాన్ని కోల్పోతుంది. చర్మము, ముఖం అందవిహీనంగా అవుతుంది. ముఖం మీద మొటిమలు వస్తాయి, ముఖం మీద మచ్చలు వస్తాయి. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర లాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. కనుక ఈ స్వీట్లు ఎక్కువగా తినేవారికి వాళ్ళ అందాన్ని కోల్పోతారు. చర్మం మీద ముడతలు వచ్చేస్తాయి. వృద్ధాప్య ఛాయలు, ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు తొందరగా వచ్చేస్తాయి. 45-50 ఏళ్ళకే వచ్చి వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన వస్తాయి. ఈ కొవ్వు వల్ల స్త్రీలకు నడుము వెనక భాగాన అక్కడ ముడతలు వచ్చేసి కొవ్వు చేరి టైర్లులా అక్కడ కనపడుతుంటాయి. స్త్రీల యొక్క నాజూకుతనాన్ని కోల్పోతారు. ఈ కొవ్వు అధికంగా చేరి ఈ చర్మ సౌందర్యాన్ని కూడా కోల్పోతారు. 10, ఈ షుగర్ వస్తువులు, స్వీట్లు తింటే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ బాగా పడిపోతుంది. శరీరంలోకి సునాయాసంగా బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించి అంటువ్యాధులు ప్రబలుతాయి. అంటువ్యాధులు అంటే అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, అట్లాగే స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. ఆ న్యూమోనియాలు కూడా వచ్చేస్తాయి. ఇక వైరస్లు కూడా మనపై దాడి చేస్తాయి. ఈ స్వీట్లు ఎక్కువగా తినే వాళ్ళకి, చక్కెర విచక్షణారహితం తినేవారికి కోవిడ్ మహమ్మారి virus, Zika virus, Nipah virus, monkey pox virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya లాంటి వైరస్లు మనపై దాడి చేస్తాయి. అందువల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొంతమందికి ఒట్టి చక్కెర, షుగర్ని అలా నోటేసుకుని తినేస్తుంటారు. అది మంచిది కాదు. షుగర్తో చేసిన ఏ వస్తువు కూడా స్వీట్లే, ఐస్ క్రీమే, కూల్ డ్రింకే, చాక్లెట్లే, కేకులే ఏది తినద్దు. మీరు ఇంట్లో స్వీట్ వాడవలసి, తీయటి పదార్థం వాడవలసి వస్తే మన ఆరోగ్యాన్ని కాపాడే కోయంబత్తూర్ తాటి బెల్లం వాడండి. షుగర్లో 50 రకాల రసాయనాలు ఉన్నట్టుగా వైద్య పరిశోధనలో వెల్లడైంది. తెల్లటి షుగర్ కంటే కొంతలో కొంత గోధుమ రంగులో ఉండే కంటసారి చక్కెర అని ఉంటుంది. ఆ కంటసారి చక్కెర అంటే గోధుమ రంగులో ఉంటుంది, కంటికి అంత ఇంపుగా ఉండదు. తెల్లగా మెలమెల మెరుస్తున్న చక్కెరను చూసి చాలా బాగుందని కంటికి ఇంపుగా ఉన్నా మన శరీరంలో ఉండే అన్ని అవయవాలను నాశనానికి గురై, అటువంటి మనము శుభ సందర్భాలలో అందరూ కూడా నోట్లో స్వీట్ పెడతారు. ఏది మంచి జరిగినా స్వీటు స్వీట్ అంటారు. శుభ సందర్భాల్లో కేక్ కట్ చేస్తారు. ఈ కేకులు కట్ చేయటము స్వీట్లు బదులుగా మనం సాంప్రదాయాన్ని మార్చి పండ్ల వినియోగాన్ని మనం ప్రారంభించాలి. కేక్ కట్ చేసే బదులు మనకి సీజనల్ పండు, బొప్పాయి ఉంటే బొప్పాయి కట్ చేయండి, పుచ్చకాయ ఉంటే పుచ్చకాయ కట్ చేయండి, మామిడి సీజన్లో మామిడికాయను కట్ చేయండి, లేదు యాపిలు, జామ పండు, ఇలా కేకు బదులుగా పండు కట్ చేసే సాంప్రదాయానికి మనం నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఆ పండు మీద కూడా మనం కొవ్వొత్తులు పెట్టుకోవచ్చు. మనం ఒక పండు మీద కొవ్వొత్తులు పెట్టి మనం పుట్టినరోజు కూడా ఘనంగా కేకు బదులుగా పండు వినియోగించి చేసుకోవటం శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకము కూడా.